నమస్కారం, LK భక్తి న్యూస్ కి స్వాగతం. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం పోతేపల్లి జ్యువెలరీ పార్కు ఆటోనగర్లో వేంచేసిన శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానములో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బచ్చుపేట శివాలయంలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు చండీ హోమం, లలితా పారాయణం, కుంకుమార్చనలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రక్తబిందో ప్రతీత్వమక్షరావేణ స్వాహా భక్షయంతి జలరణే దూతా మహాసురాన్ ఏవమేష క్షయం దైత్యః క్షీరతత్వమిత్యస్వాహా భక్ష్యమానాతయాతో భవతి ఇత్యుక్త్వా రామదో.
మాచవరం శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి హోమం, శ్రీ చండీ హోమాన్ని ఇటికాల చంద్రశేఖర శాస్త్రి బ్రహ్మత్వంలో పోతుకూచి ఆంజనేయ శాస్త్రి, కాశీభట్ల శ్రీనివాస శివ సుబ్రహ్మణ్య శర్మ, శిష్ట్లా వెంకట సుబ్రహ్మణ్య చలపతి శాస్త్రి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతోంది. చండీ హోమానికి సంబంధించిన పూజా సామాగ్రిని ఆలయ మహిళా భక్త బృందం వారు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయంలో యజ్ఞశాలకు తీసుకొచ్చారు. అనంతరం అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యనిర్వహణాధికారి తిక్కిశెట్టి వీర వెంకట మోహన్ రావు, ఆలయ అర్చకులు సాయిబాబు శర్మ నేతృత్వంలో జరుగుతున్న ఈ చండీ హోమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం మనశ్చంద్రికాయై ఓం మార్కండేయ ఉవాచ ఓం యద్గుప్యం పరమం లోకే సర్వరక్షాకరం నృణాం ఎన్న గత్యజాఖ్యాతం తన్మే బ్రూహి పితామహ. బ్రహ్మోవాచ అస్తి నమస్తే మహారౌద్రే మహాఘోరపరాక్రమే మహాబలే మహోత్సాహే మహాభయ వినాశిని త్రాహి మాం దేవ దుష్ప్రేక్ష్యే శత్రూణాం భయవర్ధిని ప్రాచ్యాం రక్షతు మామింద్రే ఆగ్నేయ.
అగ్నిదేవత దక్షిణే బుధవారాహే నైరుత్యాం ఖడ్గధారిణి ప్రతీచ్యాం వారుణీ రక్షేత్వాయువ్యాం మృగవాహిని ఉదీచ్యాం పాదకౌమారే ఐశాన్యాం శూలధారిణి ఊర్ధ్వం బ్రహ్మాణి రక్షేతధాత వైష్ణవీ తథా ఏవం దశ దిశో రక్షేత్ చాముండా శవవాహన.
స్థానిక చింతగుంటపాలెం శ్రీ మీనాక్షి సుందరేశ్వర లక్ష్మీ నాగ హస దేవాలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మిగా అష్టలక్ష్ముల బొమ్మలను కొలువు చేసి కుంకుమార్చనను పోతుకూచి ఆంజనేయ శాస్త్రి ఆధ్వర్యంలో కాశీభట్ల శివ సుబ్రహ్మణ్య శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహించగా రేఖ రాణి, పొంగిడి, స్వప్నలు అమ్మవారి కుంకుమార్చన నిర్వహించారు. స్థానిక పంచాయతీ కాలనీ శ్రీనివాస్ నగర్లో శ్రీ సత్యసాయి భజన సెంటర్లో ఎంబి రామ్మూర్తి కళ్యాణి ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా లలిత కుంకుమార్చన, లలితా పారాయణ నిర్వహిస్తున్నట్లు సమితి కన్వీనర్ పోతుకుచి ఆంజనేయ కుమార్ తెలియజేశారు.
మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సమస్త కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవజోదుక్త శక్తిసేనా.
మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము సేతు అమ్మా. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము సేతు అమ్మా. పసుపు కుంకుమలతో నారికేళములతో నీ పూజ ఘనముగా చేయుదము తులసమ్మ. ఆ, శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములో మాకివ్వు కృష్ణ తులసి. గర్భ ప్రదక్షిణము నీకిస్తినమ్మా, గోవింద సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణము నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నిండైన సంపద నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. మూడో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, ముత్తైదు వాదనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణము నీకిస్తినమ్మా, నవధాన్య రాసుల నాకీయవమ్మా.
ఈడేపల్లి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి మందిరములో శ్రీ సత్యసాయి శతవర్ష జన్మదినోత్సవ వేడుకలలో భాగంగా శ్రీదేవి నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. పాతూరి జ్ఞానేశ్వర శర్మ ఆధ్వర్యంలో పోతుకూచి ఆంజనేయ శాస్త్రి నేతృత్వంలో పోలిశెట్టి చైతన్య, హనుమంతరావు లలిత దంపతులు అమ్మవారి కుంకుమార్చన చేయగా సాయిబాబు, వరప్రసాద్, జొన్నలగడ్డ మారుతి కుమార్, బి కాళికాదేవి, కొట్టి నాగమణి, పోతుకూచి నాగమణి, వై మణిశ్రీలు కార్యక్రమంలో పాల్గొన్నారు. బి శైలజ గానామృతంతో సేవ చేయగా ఉషా సుబ్రహ్మణ్యం, రాజమోహన్ విజయలక్ష్మి దంపతులు, కూరార్ల రాము పాల్గొన్నారు.
ఓం ఐం హ్రీం శ్రీం మాతాన భైరవారాధ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మంత్రిణీ నేత్రాచతురే నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురేశ్వరే నమః. ఓం ఐం హ్రీం శ్రీం జయసేనాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం త్రైగుణ్యాయ నమః. ఓం ఐం హ్రీం
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. శ్రీ పార్వతీదేవిని మహాలక్ష్మీదేవిగా, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవిని ధనలక్ష్మీదేవిగా అలంకరించారు. అమ్మవార్లకు సహస్రనామ కుంకుమార్చన, నగరేశ్వర స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించారు. ఉదయం సామూహిక కుంకుమ పూజలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సాయంత్రం నిర్వహించిన అంత్యాక్షరి భక్తి పాటల కార్యక్రమంలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పాలకవర్గ అధ్యక్షుడు మామిడి మురళీకృష్ణ, కార్యదర్శి మోటమర్రి వెంకట బాబా ప్రసాద్, ఉపాధ్యక్షుడు సామా వెంకట లక్ష్మీకాంతారావు, సహాయ కార్యదర్శి బైసాని హయగ్రీవరావు, కోశాధికారి ఉడత్తు శ్రీనివాసరావు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
మన దేవాలయంలో ఆధ్యాత్మికంగా ప్రతిరోజు ఈ 11 రోజులు కూడా ఉదయం పూట అమ్మవారికి కుంకుమ పూజలు, సాయంత్రం పూట అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం మహిళా మాతలచే జరుగుతుంది. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు, అమ్మవారికి అవతారాలు, అలంకారాలు అన్నీ కూడా ఉంటాయి. ఎవరైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా అమ్మవారిని కొలుస్తారో, ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని స్మరిస్తారో ఖచ్చితంగా వాళ్ళ జీవన విధానంలో మార్పు వస్తుంది. కనీసం 10 నిమిషాలన్నా అమ్మవారి దగ్గర కూర్చుని ధ్యానం చేయండి. ఈరోజు నిజంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ధనలక్ష్మీదేవి అలంకారం, పార్వతీ అమ్మవారికి మహాలక్ష్మీదేవి అలంకారం, రెండు చోట్ల కూడా.
భాస్కరపురం త్రిశక్తి పీఠం, రేవతి సెంటర్లోని శ్రీ గంగానమ్మ తల్లి ఆలయంలలో అమ్మవార్లను విశేషంగా అలంకరించారు. దేవాలయాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, కుంకుమార్చనలు నిర్వహించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.